మన సినీ సెలబ్రిటీల వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన విషయాలు ఎప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంటాయి. అలా పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేసిన వార్తల్లో ఒకటే మెగా ఫ్యామిలీలో మూడవ తరంలో వారసుడు అడుగుపెట్టాడు. ఇప్పటి వరకు మెగాస్టార్ చిరంజీవి గారి పిల్లలని చూసుకున్నట్లయితే ఆయనకి వరుసగా ఆయన పిల్లలందరికీ ఆడపిల్లలే ఉండడంతో ఆయన మనవరాళ్లే ఉన్నారని ఒకానొక సందర్భంలో రామ్ చరణ్ సెకండ్ బేబీని ప్లాన్ చేసుకుంటే ఈసారి తప్పకుండా ఓ కొడుకు పుడితే బాగుండు అని అనుకుంటున్నాను అంటూ సరదాగా ఆయన మనసులోని మాటని బయటపెట్టిన వైనం. సరిగ్గా అలాంటి నేపథ్యంలోనే ఈ మధ్య కాలంలోనే పెళ్లి చేసుకుని తల్లిదండ్రులుగా ప్రమోట్ అయిన వరుణ్ తేజ్ మరియు లావణ్య త్రిపాఠిలకి కొడుకు పుట్టడంతో చిరంజీవి గారి ఆనందానికి అవధులు లేవు. స్వయాన ఆయనే హాస్పిటల్కి వెళ్లి మనవణ్ణి చేతిలోకి తీసుకుని ముద్దాడిన ఫోటోలు కూడా నెట్టింట్లో వైరల్ గా మారాయి. మరి ఇదిలా ఉంటే పుట్టిన తన కొడుకుకి విజయదశమి రోజున ఇద్దరు కలిసి ఎంతో చక్కగా telugu సాంప్రదాయ పద్ధతిలో నామకరణ మహోత్సవాన్ని జరిపించడం జరిగింది. ఇక ఈ నామకరణ మహోత్సవంలో మెగా ఫ్యామిలీలోని వాళ్ళందరూ కుటుంబ సభ్యులు, సన్నిహితులు హాజరై సందడి చేశారు. మరి ఇంతకీ లావణ్య మరియు వరుణ్ తేజ్లు ఇద్దరూ కలిసి తమ పుట్టిన కొడుకుకి ఏం పేరు పెట్టారో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. పైగా ఆ పేరు వెనక అసలు కారణం తన పెదనాన్నగారేనట. ఇక అదేదో కాదండి, వాళ్ళిద్దరూ కలిసి తమ కొడుకుకి వాయు తేజ్ కొణిదెల అని పేరు పెట్టడం జరిగింది. ఇలా వాయు తేజ్ అని పేరు పెట్టడం వెనక అసలు కారణం తన పెదనాన్నగారైన మెగాస్టార్ చిరంజీవి గారేనట. చిరంజీవి గారు స్వతహాగా గొప్ప ఆంజనేయుడి భక్తుడు అవ్వడం, అందులోనూ ఫ్యామిలీలో మొట్టమొదటి మూడవ తరంలోని వారసుడు అవ్వడంతో ఆంజనేయ స్వామి ఆశీస్సులు దీవెనలు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నానని, పైగా ఏ పేర్లు పెట్టాలి అని కొన్ని పేర్లు సెలెక్ట్ చేసి చిరంజీవి గారితో చెప్పగా ఏ పేరు పెట్టినా ఆ ఆంజనేయ స్వామి పేరు వచ్చేలా కూడా పెడితే బాగుంటుంది అని చెప్పడంతో అన్ని విధాలా ఆలోచించి ఇక వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠిలు తమ కొడుకుకి వాయు తేజ్ కొణిదెల అని పేరు పెట్టడం జరిగింది. ఇక తమ కొడుకు కూడా పూర్తి ఆరోగ్యంతో ఆంజనేయ స్వామి దీవెనలతో ఎంతో గొప్పగా ఎదిగి జీవితంలో ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ ఆ ఆంజనేయ స్వామి ఆశీస్సులతోనే తమ కొడుకుకి ఈ పేరు పెట్టాము అంటూ సోషల్ మీడియాని వేదికగా చేసుకుని షేర్ చేసిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. పైగా లావణ్య మరియు వరుణ్ తేజ్లు కొడుకుని పట్టుకుని ఉన్న క్యూట్ మూమెంట్స్ కూడా అందరినీ ఆకట్టుకున్నాయి. అదండి అసలు సంగతి. మరి మెగా ఫ్యామిలీలో ఇప్పుడు సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. మూడో తరం వారసుడు రావడంతో ప్రతి ఒక్కరూ ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోతున్నారు. ఇలాంటి నేపథ్యంలో పుట్టిన మనవడి కోసం మెగాస్టార్ చిరంజీవి గారు ఏం చేశారో తెలుసా అంటూ వచ్చిన వార్త ఇప్పుడు అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.